Welcome to cooking and gardening. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఆనపకాయ పులుసు అండి. ఈ సమ్మర్లోని ఎటువంటి మసాలాలు కూడా లేకుండా చాలా సింపుల్గా తయారు చేసుకునే రెసిపీ ఆనపకాయ పులుసు అండి. ఇది పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చండి. ఇది చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆనపకాయ పులుసు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక చిన్న ఆనపకాయ ముక్కని ఇలా అయితే ముక్కలు కట్ చేసుకోవాలి. అందులోకి పోపులు, ఎండుమిరపకాయలు, ఒక టమాటా, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక 4 పచ్చిమిర్చి, ఇవన్నీ ఉంటే ఆనపకాయ పులుసు రెడీ అయిపోతుందండి. లాస్ట్లోని చిన్న బెల్లం ముక్క. ముందుగా ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇది బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసి బాగా కలుపుకోవాలి. ఇది బాగా వేడెక్కిన తర్వాత ఇందులో పోపులు కూడా యాడ్ చేసుకోండి. ఇది కూడా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఆనపకాయ ముక్కలు, ఇది కొంచెం సగం మగ్గిన తర్వాత మీరు అప్పుడు పులుసు వేసుకోండి. చింతపండు పులుసు ముక్క బేగా ఉడుకుతుంది, లేదంటే కొంచెం లేట్ అవుతుంది ఉడకడానికి. చూడండి, ఈ ఆనపకాయ ముక్క బాగా మగ్గిన తర్వాత కొంచెం ఈ చింతపండు రసం ఇందులో వేసుకోవాలి. మీకు సరిపడినంత చూసి వేసుకోండి. కొంచెం ఎక్కువ కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవడమే. ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం టమాటా. చూడండి, ఇంకా చిన్న బెల్లం ముక్క అయితే వేసుకోవాలి ఇందులోకి. మీకు స్వీట్ ఎక్కువ కావాలనిపిస్తే కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. స్వీట్ అక్కర్లేదు అనుకునేటప్పుడు బెల్లం వేసుకోక్కర్లేదండి, మీ ఇష్టం బట్టండి. పులుసు చిక్కపడడం కోసం 2 స్పూన్లు వరిపిండి అయితే వేసుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ అయితే వేసుకొని దీన్ని ఇలా పల్చటి పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇది పులుసు ఉడుకుతుంటుండగా ఇది మనం దీనికి పెట్టుకోవాలండి. దగ్గర చిక్కబడుతుంది. ఈ ఉడుకుతున్న ఆనపకాయ పులుసులోకి కొంచెం మనం ఈ వరిపిండి వేసుకున్నాం కదండి, దీన్ని ఇలా వేసుకొని ఒక్క 10 నిమిషాలు ఉంచుకుంటే దగ్గరికి చిక్కబడుతుందండి పులుసు. మనకి మంచి టేస్ట్ కూడా వస్తుంది. దీన్ని ఇలా ఒక్క 10 నిమిషాలు మనకి చిక్కగా ఉంటుందో లేదో, మరీ పలచగా ఉందనుకోండి ఇంకొంచెం పిండిని అయితే పెట్టుకోవాలి. చిక్కగా అయిపోయింది అనుకోండి కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అంటే అంతేనండి, ఆనపకాయ పులుసు రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మటుకు చేసుకోండి.